ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు ప్రక్రియ అనేది మొదలైంది. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు వీళ్ళకైతే ఇవ్వడం కుదరడంతో చెప్తూ ఉన్నారు. వాటిలో ముఖ్యంగా కొన్ని అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా గతంలో అంటే వైసీపీ గవర్నమెంట్లో చాలామంది దరఖాస్తులు అనేవి చేసుకుని ఉన్నారు. వాళ్ళ యొక్క అప్లికేషన్లు అనేవి ఇప్పటికే పెండింగ్లు అయితే ఉన్నాయి. అప్పుడున్న మనకి వాలంటీర్ వ్యవస్థ మరియు సచివాలయ వ్యవస్థ చకచకా పనులు చేసి తహసీల్దార్ లాగిన్కి పంపించినా కానీ అక్కడ ఎన్నికల కారణం చేత అవన్నీ కూడా హోల్డ్లో ఉండిపోవడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంటు ఇలాంటి వారు దరఖాస్తు చేసుకోవాలా మళ్ళీ అని చాలామంది అయితే క్వశ్చన్ అనేది ఉంది మనసులో. సో అలాంటి వారు ఎవరు కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన పని అయితే లేదు. గతంలో మీరు దరఖాస్తు చేసుకున్నప్పుడు ఏదైతే మీకు టీ నెంబర్ జనరేట్ అయి ఉంటుందో ఆ టీ నెంబర్ని మీరు ఒకసారి ఏపీ సేవా పోర్టల్లో చెక్ చేసుకోండి. మీకు సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తుంది. అదేవిధంగా ఒకవేళ మీరు అప్లై చేయాలని సచివాలయం దగ్గరికి వెళ్ళినా కానీ మీకు సంబంధించిన ఏదైతే దరఖాస్తు ప్రక్రియ మీరు పెడుతూ ఉంటారో అక్కడ ఆల్రెడీ మీరు రిజిస్టర్ చేసినట్లు కనబడుతూ ఉంటుంది. ప్రీవియస్గా మీరు అప్లై చేసుకున్నట్లు అక్కడైతే ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకుని దరఖాస్తు చేసుకోవాలా లేదా అనేది ఒకసారి అయితే గుర్తు చేసుకోండి. సో గతంలో దరఖాస్తు చేసుకున్నారు, ఇప్పుడు చేసుకోవడానికి అయితే అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడున్న జనరేషన్లో 18 సంవత్సరాలు నిండక ముందే చాలామంది పెళ్ళిళ్ళు అనేవి అవుతూ ఉన్నాయి. సో అటువంటి వారు ఇప్పుడు దరఖాస్తు చేసుకుని రేషన్ కార్డు పొందవచ్చా అని చెప్తూ ఉన్నారు. సో 18 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు ఉన్న ఎవరైతే కానీ ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ మనకి ఉంటుంది కాబట్టి సో దాన్ని బేస్ చేసుకుని ఇదంతా సిస్టమ్ జనరేట్ అవుతుంది కాబట్టి సో 18 సంవత్సరాల కంటే తక్కువ ఉంటే మైనర్ కింద వస్తారు. సో వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు కాదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అబ్బాయి కానీ అమ్మాయి కానీ 18 సంవత్సరాలు తప్పనిసరిగా నిండి ఉండాల్సిందే. ఇక నెక్స్ట్ తప్పనిసరిగా ఈకేవైసీ అయి ఉండాలి, అంటే చేయించుకోవడానికి రెడీగా ఉండాలి. ఒకవేళ మీరు కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారంటే మాత్రం మీరు ఈకేవైసీ ప్రక్రియను అంటే మీ యొక్క వేలిముద్ర అనేది ఆధార్ సెంటర్లో అప్డేట్ చేసుకుని ఉండాలి. ఒకవేళ మీరు ఈకేవైసీ పెండింగ్లో ఉన్నట్లయితే మీ రేషన్ కార్డు అనేది కొంచెం రావడానికి అయితే డిలే అవుతుంది. సో వేలిముద్రలు తప్పనిసరిగా 5 సంవత్సరాలు నిండిన పిల్లలకు అప్డేట్ చేయండి. అదేవిధంగా 15 సంవత్సరాలు నిండిన వారికి కూడా ఒకసారి అయితే అప్డేట్ చేసుకోండి. 60 సంవత్సరాలు నిండిన వారికి అయితే ఈకేవైసీలో మనకి చేయడానికి అవసరం లేదు. 60 సంవత్సరాల లోపు ఉన్నవారు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. సో ఒకవేళ వేలి ముద్రలు పడవంటే తప్పనిసరిగా ఆధార్ సెంటర్లో మీ వేలి ముద్రలు అనేవి అప్డేట్ చేయించుకోండి. ఇక పెళ్లి చేసుకున్నవారు ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు ప్రజెంటు పెళ్లి చేసుకున్న వారికి చాలా వరకు కొత్త రేషన్ కార్డుల మీద అయితే వాళ్ళైతే పెడుతూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా పెళ్లి చేసుకున్న వారైతే మీరు ముందుగా ఎవరైతే మహిళ ఉంటారో ఆమె వాళ్ళ యొక్క తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి వాళ్ళ పేరును తీసి పెళ్లి కొడుకు ఉన్న వాళ్ళ ఫ్యామిలీలో రేషన్ కార్డులోకి అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరిని స్ప్లిట్ అంటే విభజించడం జరుగుతుంది. దాని ద్వారానే మీకు రేషన్ కార్డు అనేది కొత్తది జనరేట్ అవుతుంది. సో డైరెక్ట్గా మీరు కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోవాలంటే మాత్రం ప్రాసెస్ అయితే లేదు. సో కొత్త రేషన్ కార్డు ఎవరికి ఇస్తారు డైరెక్ట్గా అంటే తల్లిదండ్రుల్లో అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళకి రేషన్ కార్డులో పేరు ఉండకూడదు, వాళ్ళకి మాత్రం ఇస్తారు.